BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
డ్రగ్స్ దందాపై అత్యున్న‌త విచార‌ణ‌కై తిరుపతి ఎంపీ డిమాండ్‌సిబిఐ విచారణ కోరుతూ కేంద్ర హోం మంత్రికి లేఖ. తిరుపతి నగరంలోని ఎమ్మార్‌ప‌ల్లిలో ఏఆర్ కార్యాలయంలో ప్రస్తుత విధులు నిర్వహిస్తున్న ఏఆర్ కానిస్టేబుల్ గుణశేఖర్ డ్రగ్స్ వ్యవహారంలో పట్టుబడితే, నా దగ్గర విధుల్లో లేని వ్యక్తికి సంబంధించిన వ్యవహారాన్ని నాకు అంటగట్టాడని చూడడం టీడీపీ దగాకోరుతనానికి నిదర్శనమని ఆయన తెలిపారు. ఒకప్పుడు తన దగ్గర గన్మ్యాన్‌గా పనిచేసిన ఏఆర్ కానిస్టేబుల్ గుణశేఖర్‌ను ఈ ఏడాది ఫిబ్రవరి 26న ప్ర‌భుత్వానికి తిరిగి పంపానని గుర్తు చేశారు. తనపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసే వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకునే వరకు పోరాడతానని ఆయన హెచ్చరించారు. అలాగే తనపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు జాతీయ స్థాయిలోని అన్ని రకాల విచారణ సంస్థలతో దర్యాప్తు చేయాలని కోరుతూ లేఖలు రాస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఇలాంటి సంస్కారరహితమైన తప్పుడు విధానాలతో తన మనోధైర్యాన్ని, పోరాట పటిమను దెబ్బతీయలేరని గుర్తుంచుకోవాలని ఆయన హితవు పలికారు.
అయినటువంటి వ్యక్తిని కూడా నాకు ఆపాదించడం కరెక్ట్ కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే ముందు మేము రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ వీటన్నిటి మీద 100 రోజుల్లో ప్రక్షాళన చేస్తామన్నారు. మీ పోలీస్ వ్యవస్థే ఈ పనులు చేస్తుంటే దాన్ని ఎంక్వైరీ చేసి దాని వెనక ఎవరెవరు ఉన్నారు పట్టుకొని శిక్షించాల్సింది పోయి మీ పోలీస్ వైఫల్యాన్ని మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాగే నాకు పుయ్యాలంటే అది కరెక్ట్ కాదు. నేను ఈరోజు అమిత్ షా గారికి అలాగే ప్రైమ్ మినిస్టర్ గారికి అన్ని వ్యవస్థలకి నేనే దీని మీద లోతుగా విచారణ జరగాలని నేను ఈరోజు లెటర్ రాయబోతున్నాను. దీని మీద బహిరంగ చర్చకు సవాలుకు నేను సిద్ధం. మీ తప్పుల్ని మీ వైఫల్యాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటగట్టాలంటే చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా దీని మీద నిజానిజాలు బయట రావాలి. ఎవరెవరు దీన్ని వెనుకున్నారు బయట రావాలి. ఎవరెవరు పెద్దల హస్తం ఉంది, ఎవరెవరు పోలీస్ వ్యవస్థల ద్వారా ఈ పనులు చేస్తున్నారు అనేది ఖచ్చితంగా బయటకు రావాలి. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి. ఖచ్చితంగా దీని మీద ఎంతవరకైనా పోరాడతాం.